శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈ సంపద ఉద్యోగ రేఖలో భాగంగా మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ ఈ బోర్డు విషయంలో కానీ కనిపించినట్టు, అందుకే నోటితో చెప్పేవి కూడా రాసుకోమని తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఛానల్ కొంచెం ఇంప్రూవ్ అయిన తర్వాత అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమకూర్చుకుంటూ వస్తున్నాను కాబట్టి ఆ సమకూర్చుకునే భాగంగా ఇంకా క్వాలిటీగా ఇంకా మంచి బోర్డుతో ఇంకా మంచి వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడున్నటువంటి అసౌకర్యానికి నేను కొంత టైం కొంతమందికి చెప్పి మెసేజ్ పెట్టాను, కొంత టైం పడుతుంది అన్నీ సెట్ చేయడానికి. మీకున్న అర్థమైన రీతిలో నోటితో కూడా వీడియోలు చెప్తున్నాను, క్లాసులు చెప్తున్నాను కాబట్టి ఈ బోర్డు మీద కనిపించిన వాటికి నోటితో చెప్పేవాటికి కూడా నోట్బుక్లో రాసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మరో వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. హృదయరేఖ పైన అంటే రవిరేఖ యందు నక్షత్రం ఉండి ఆ రేఖ నక్షత్రం దగ్గర ఆగిపోయిన సో శుభలక్షణం కాదని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా నక్షత్రం వల్లనే ఒక వ్యక్తి పైకి వస్తాడు, కానీ ఆరోగ్య సమస్యలు ఉంటాయని చెప్పుకున్నాము. అదేవిధంగా ధనరేఖ గురించి తెలుసుకుందాం. ఈ ధనరేఖ మొదట్లో రవిరేఖ ప్రారంభం దశలో నక్షత్రం ఉన్న ధనరేఖ మొదట్లో రవిరేఖ ప్రారంభములో అంటే ఈ రవిరేఖ ఈ రవిరేఖ ప్రారంభంలో ఈ ధనరేఖ, ఇది ధనరేఖ కింద నుంచి రావచ్చు, ఎలా రావచ్చు, ధనరేఖ రవిరేఖ. ఈ రవిరేఖ ఈ రవిరేఖ ప్రారంభంలో ఈ ధనరేఖ మొదట్లో అంటే మొదటన ప్రారంభంలో ఉంటుంది ఇలా అనుకుందాం, నక్షత్రం ఇలా ఉంటుంది. ధనరేఖ ప్రారంభంలో రవిరేఖ ప్రారంభంలో కానీ నక్షత్రం ఎవరికైతే ఉంటుందో వారికి పిల్లలు పసితనంలో ఉండగా, అంటే ఈ విధంగా నక్షత్రాలు ఉన్న వారికి రవిరేఖకి ధనరేఖ ప్రారంభంలో మొదట్లో నక్షత్రం ఉంటే వారి వారి పిల్లలు పసితనంలో ఉండగా వారి తల్లిదండ్రులు దిగువ స్థితి నుండి పై స్థాయికి వచ్చునని తెలియజేయున్నది. అంటే ఈ నక్షత్రాలు రెండు ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళు వారి యొక్క పిల్లలు పసితనంలో ఉండగా వారి తల్లిదండ్రులు దిగువ స్థితిలో ఉన్నారని, తల్ పిల్లలు పై స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు దిగువ స్థితి పేదవాళ్ళుగా ఉన్నారని నుండి కాలక్రమేణా అంటే ఎవరికైతే ఉంటుందో వారి తల్లిదండ్రులు దిగువ స్థాయిలో ఉండి కాలక్రమేణా వాళ్ళ తల్లిదండ్రులు ఉన్న స్థానానికి వచ్చారు అని చూపిస్తుంది. ఒక అబ్బాయికి ఈ విధంగా రేకుంటే లేదా ఒక అమ్మాయికి ఇదే విధంగా రేకుంటే వారి తల్లిదండ్రులు వాళ్ళు పుట్టిన పుట్టిన సమయంలో కొంతకాలం పాటు పేదవాళ్ళుగా ఉండి దిగువ స్థాయిలో ఉండి పేరు ప్రతిష్ట లేకుండా ఉండి కాలక్రమేణా వీరి తల్లిదండ్రులు ఉన్న స్థానానికి వచ్చారు అని తెలియ తెలపవచ్చు. అదేవిధంగా పిల్లలకు మాత్రం సుమారుగా పదకొండు పన్నెండు సంవత్సరాల వరకు అనారోగ్యాన్ని సూచించును. అంటే ఈ రేఖలు ఉన్నటువంటి వారికి పిల్లలకు మాత్రం పదకొండు పన్నెండు సంవత్సరాల వరకు అనారోగ్యం ఉండేటువంటి అవకాశం ఉంది. వీళ్ళ తల్లిదండ్రులేమో పేదరికం నుండి పైకి వస్తారు. అదే మా పిల్లోడు పుట్టాడు మాకు అదృష్టం వచ్చింది అంటున్నా ప్రారంభంలో పేద వీళ్ళ తల్లిదండ్రులు ఈ రేఖ ఉన్న పిల్లల తల్లిదండ్రులు పేదరికంతో ఉన్న దిగువ స్థాయిలో ఉన్న కాలక్రమంలో ఉన్న స్థానానికి వస్తారని. మరి పదకొండు పన్నెండు సంవత్సరాల వరకు పిల్లలు అనారోగ్యంతో ఉంటారు. ఈ రేఖల ఈ నక్షత్రం గుర్తులు ఉన్న పిల్లలు అనారోగ్యంతో ఉంటారు. అదేవిధంగా సూర్యరేఖ, సూర్యవేలు, సూర్యదెబ్బ. ఈ సూర్యరేఖ ఈ సూర్యరేఖ అనేటువంటిది ఉంగరం వేలు, ఉంగరం వేలు దగ్గర ఉండేది సూర్యవేలు. ఈ ఇది ఇది సూర్యరేఖ, సూర్యవేలు, ఇది వచ్చేసి సూర్యదెబ్బ. ఇది ఈ ఉంగరపు వేలు కింద ఉండేది సూర్యదెబ్బ. సూర్యవేలు సూర్యదెబ్బ బాగా శుభసూచకములతో ఉంటే అంటే ఈ వేలు కానీ ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగా సక్కంగా బాగా ఉండి ఈ వేలు బాగుండి ఈ దెబ్బ దగ్గర ఎటువంటి అడ్డగీతలు కత్తులు ఏమి లేకుండా ఉండి అంటే బాగా ఉంటే మరి ఎత్తు లేకుండా మరి గుంత లేకుండా సమంగా ఉండాల్సిన లెవెల్లో కానీ ఉంటే అలాంటి వారికి వారి బొటన వేలు బాగున్నా ఈ రెండు బాగుండి దెబ్బ వేలు బాగుండి ఈ బొటన వేలు అనేటువంటిది బాగున్న ఎడల ఈ బొటన వేలు కూడా బాగా పొడుగ్గా పొడుగ్గా బొటన వేలు ఎవరికైతే ఉంటుందో చెడు గుర్తులు అడ్డురేఖలు ఏమైనా లేకుండా అడ్డు కత్తులు లాంటివి లేకుండా ఎవరికైతే బాగుంటుందో అలాంటి వారు సూర్య జాతకులు అని అర్థము. బొటన వేలు బాగుండి ఈ రవి వేలు బాగుంటే వారు సూర్య జాతకులు. సూర్య జాతకులు అంటే వెలుగునిచ్చేవారు. అదేవిధంగా ఇలాంటి వారు అధిక శక్తి వంతులు. ఈ విధంగా ఈ బొటన వేలు ఈ రవి వేలు రవి దెబ్బ బాగున్న వాళ్ళు అధిక ఉన్నవారు యొక్క జీవితం ఎలా ఉంటుందో, వారి యొక్క భవిష్యత్తు ఉందో ఎట్లా ఉంటుందో చూద్దాం. ఈ ఈ ఈ ఉంగరపు వేలు, ఈ యొక్క ఈ భాగము, ఈ బటన్ వేలు, ఈ మూడు బాగుంటే అలాంటి వారు అధిక శక్తివంతులు, ప్రతిభావంతులు, అత్యధిక తెలివితేటలతో ప్రవర్తించేవారు, మంచి పట్టుదల, ఆలోచన శక్తి, నిశ్చయమైన నిశ్చితమైన అభిప్రాయము అభిప్రాయాలు, గౌరవము, అధికారంతో స్వతంత్ర జీవనము కలిగిందురు. ఈ మూడు బాగుంటాయి. ఇది వేలు ఇది. అదేవిధంగా పెద్ద కుటుంబంలో రాజతుల్యమైన భోగాదులు పొందేవారుగా, గౌరవ స్థానాలు పొందేవారుగా సమాజంలో ప్రవర్తించుదురు. అదేవిధంగా వీరు సంఘ సేవకులుగా ఉత్సాహంతో మంచి లక్షణాలు కలిగి సంఘ సేవకులతో ఉత్సాహంగా సంఘ సేవకుల సేవల్లో ఉత్సాహంగా పాల్గొందురు. రాజనీతి బాగా తెలిసిన వారిగా ఉందురు. ఇప్పుడు ఈ వేలు చూసుకోండి, ఈ దెబ్బ ఎటువంటి గుర్తులు చెడు గుర్తులు లేకుండా ఈ బొటన వేలు పొడుగ్గా ఉండాలి. అదేవిధంగా సూర్యజాతకులు తలంచిన కార్యముల్లో భంగపడి వారి మనోవృత్తి దెబ్బతిన్నప్పుడు మాత్రం నిరుత్సాహం చెంది తన ప్రాణాలకు ముప్పు తెచ్చుకుందరు. అయితే ఈ సూర్యజాతకులు ఎక్కువగా ఏంటంటే అన్నీ బాగా జరిగి జరిగిపోతూ ఉన్నాయి. ఆ జరిగిపోయిన సమయంలో చేసే పనుల్లో భంగం అయ్యా భలే చేసిన, ఎంత బాగా చేసినా భలే బాగా చేసిన అన్నారు చివుక్కున మనసు బాధపడి వారి మనోవృత్తి దెబ్బతిని వీళ్ళు నిరుత్సాహం చెంది లాస్ట్కి చివరికి నేను ఎంత చేసినా నన్ను తిడతావని చెప్పేసి ఏదో ఒక సమస్యను తెచ్చుకొని తన ప్రాణాలకు కూడా ముప్పు తెచ్చుకుందరు. లేదా ఆరోగ్యం చెడు చెడి ప్రమాదాలకు గురవుదురు. అదేవిధంగా కానీ ఆరోగ్యవంతులుగానే ఉండే అవకాశం ఉంది. అంటే ఆరోగ్యవంతులు మాత్రం ఎంత ఆవేశం వచ్చినా కూడా చివరికి ఆరోగ్యంని కాపాడుకుందరు. వీళ్ళలో నీచ ప్రభావం ఏర్పడినప్పుడు ప్రాణాలకు ముప్పు ఏర్పడే ప్రమాదం ఉంది. అంటే ఇలా ఈ వేలు బాగుండి, ఈ వేలు బాగుండి, ఈ దెబ్బ బాగుండే వాళ్ళు ధర్మంగా న్యాయబద్ధంగా ఉండటంతో ప్రమాదం లేదు. వాళ్ళు చెడు మార్గంలో పోతే మాత్రం వీరికి ప్రాణాలకు కూడా ముప్పు ఏర్పడుతుంది. అదేవిధంగా శత్రువులు చేయు మోసాలు భరించలేక, శత్రువులు మాయలు పన్నాగాలు గమనించలేరు లేక కష్టంలో భరించలేకున్నను శాంతిని కోరుచు ప్రజలకు జరుగు అన్యాయాలను ఎదిరిస్తూ సోదరులకి సాయం చేస్తుందరు. వీళ్ళు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎదిరించి ఇతరులకి సోదరులు చేసి సోదరులకు సాయం చేద్దరు. వీరు స్త్రీ పురుష వీరు స్త్రీ పురుష చాతుర్యం గలవారిగా, స్త్రీ పురుష చాతుర్యం గలవారిగా, అదేవిధంగా ఆలోచనలతో, ఉన్నత ఆలోచనలతో ఎదుటివారిని చూసి ఎక్కువ పోకడలను పోకుండా పొందురు. ఇతరులు తమ పనుల్లో జోక్యం చేసుకుంటూ సహించలేరు వీరు. ఈ సూర్యజాతకులు ఏలు బాగుండి పొడుగుండి, ఏలు పొడుగుండి, ఈ దెబ్బ బాగుంటే తన తమ పనులు ఇతరులు జోక్యం చేసుకుంటూ సహించలేరు. ఏదైనా వీళ్ళే చేయాలి. అదేవిధంగా ఎవరైనా జోక్యం చేసుకుంటే భాగస్వాములు చిక్కుల్లో పడుదురు. భాగస్వాములు కానీ అంటే భాగస్వాములు మాత్రం చిక్కుల్లో పడతారు, బాధపడతారు. ఇలాంటి జాతకులతో భాగస్వాములు ఎవరైతే ఉంటారో ఎవరైనా జోక్యం చేసుకున్నప్పుడు భాగస్వాములు ఇబ్బంది పడతారు. అదేవిధంగా సూర్యరేఖ మీద ఎక్కువ రేఖలు ఉండటం మంచిది కాదు. ఈ రేఖ సూర్యరేఖ మీద సూర్యరేఖ మీద అంటే ఈ విధంగా రేఖ ఉన్నప్పుడు ఈ రేఖ మీద ఎక్కువ రేఖలు రేఖలు ఉన్నట సూర్యరేఖ మీద కానీ లేదా సూర్య దెబ్బ, ఈ సూర్య దెబ్బ మీద కూడా ఎక్కువ రేఖలు ఉండటం మంచిది కాదు. అలాంటి వారికి అంటే ఇప్పుడు ఈ రే ఈ స్థాయి దెబ్బల ఇక్కడ సూర్యరేఖ మీద అడ్డరేఖ కదా అని, లేకపోతే ఈ ఇక్కడ ఈ స్థానంలో ఇట్లా అడ్డదిడ్డ ఈ విధంగా నిలువు రేఖలైనా సరే అడ్డం రేఖలైనా ఎక్కువ రేఖలు ఈ స్థానంలో రవి స్థానంలో ఉండకూడదు. ఉంటే వారి ఉద్దేశాలు అమలు చేయలేరు, వారు అనుకున్నది జరగదు. వ్యాపారం చేయాలి అనుకున్నా, ఉద్యోగం చేయాలన్నా అంటే వ్యాప వీళ్ళు ఇలా రేఖలు ఉండే వాళ్ళు ఏంటంటే నేను ఏ పని చేయాలి, వ్యాపారం చేయాలన్నా ఉద్యోగం చేయాలన్నా అనేది నిర్ణయించుకోలేరు. అదేవిధంగా అలా విధంగా నిర్ణయించుకోలేరు, సతమతమవుతారు, ప్రయాణాలు ఆటంకాలు కలుగును. అయితే ఇలాంటి రేఖలు ఉన్నవారు ఏదో ఒక విద్యలో రాణించి ప్రఖ్యాతి పొందగలరు. ఎవరినైనా విమర్శలు చేసేవారికి ఇలాంటి రే ఇలాంటి రేఖలు ఉంటాయి. విమర్శించేవారికి ఈ విధంగా రేఖలు ఉంటాయి, కానీ ఫలితాలు తక్కువ, మంచి ఫలితాలు రావడం తక్కువ. రవిరేఖ ఆయుష్ రేఖ నుండి రవిస్థానం చేరిన ఈ ఆయుష్ రేఖ నుండి రవిస్థానం ఎలా వచ్చింది? ఈ స్థాన రేఖలు అనేటువంటివి ఎక్కడి నుంచి వచ్చినాయి అనేక సార్లు వచ్చినప్పటికీ ఫలితం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుంది చెప్పే విషయంలో. ఈ రవిరేఖ అనేటువంటిది ఆయుష్ రేఖ నుంచి వచ్చి రవిస్థానం చేరింది. అలా చేరడం వల్ల సొంత పరిశ్రమ పాండిత్యం ద్వారా సొంత పరిశ్రమ ద్వారా సొంత పాండిత్యం ద్వారా ధనం సంపాదించగలరు. యశస్సు గ్రహింపు శక్తితో రాజకార్యాలు చక్కదిద్దుదురు. రాజకార్యాలు రాజకార్యాలు చక్కదిద్దుదురు. ఆ కార్య రాజకార్యాలు చక్కదిద్దుల్లో చాతుర్యం చూపుతారు, చాతుర్యం చూపుతారు. వీరికి కలుపుగోలుతనం ఉంటుంది. అదేవిధంగా అరచేయి పల్లం లేక గుంతగా, ఈ అరచేయి అనేటువంటిది పల్లంగా ఉన్నా లేదా గుంతగా ఉంటే దరిద్ర దేవత వెన్నంటి ఉంటుంది. వీరికి ఈ గుంత ఈ భాగం గుంతగా ఉంటే వీరికి దరిద్ర దేవత వెన్నంటే ఉంటుంది. అదేవిధంగా ఏ పనిలో కూడా త్వరగా రాణించలేరు. అదృష్టానికి ప్రతిబంధకాలు ఏర్పడుతూ ఉంటాయి వీరి అదృష్టానికి. చిటికిన వేలు వంకరున్న పురిపెట్టినట్లుగా ఉన్న ఇతరులు ఈ యొక్క చిటికిన వేలు అనేటువంటిది ఇలా వంకర టెంకరగా ఉన్న ఈ చిటికిన వేలు ఎవరికైతే వంకరగా ఇలా ఉంటుందో లేదా పురి పెట్టినట్టుగా ఇలా ఉంది కదా, ఇది చిటికిన వేలు ఇలా పురి పెట్టినట్లుగా ఉండింది అనుకో, రౌండ్గా ఈ విధంగా పురి పెట్టినట్టుగా, మన తాడు పురి పెట్టినట్టుగా ఈ విధంగా రేకుంటే, ఈ విధంగా ఉన్నా, ఈ విధంగా వంకర రేకున్నా, ఈ యొక్క రేఖ వంకరగా ఇలా వంకరగా ఉన్నా కూడా అలాంటి వారు మోసాలు చేసుకుంటూ ఉన్న ఇతరులను మోసం చేసి లేదా తెలివిగా భాగ్యవంతులగుదురు. ఇలాంటి వారు ఇతరులను మోసం చేస్తూ భాగ్యవంతులు అవుతారు. ఇలాంటి రేఖలు మోసగల మంచి మోసం అనేటువంటిది చేస్తారా లేదా మిగతా రేఖలు కూడా చూడాలి. ఈ చిటికిన వేలు వంకరున్నా, చిటికిన వేలు ఈ విధంగా తాడులాగున్నా మోసాలు చేసి భాగ్యవంతులయ్యేటువంటి వారికి అలా ఉంటుంది. కాబట్టి ఈ రేఖల ఫలాలన్నీ గ్రహస్థానందు గల చిహ్నాలు. అంటే ఇవన్నీ ఇట్లున్న ఏళ్ళు ఇలా ఉన్నప్పుడు ఈ గ్రహస్థానాలు కూడా చూసుకోవాలి. మంచి స్థా మంచి యూనియన్ అనుకో, ఇతరులకు మేలు చేయడానికి కూడా అతను మోసం చేయొచ్చు. అంటే చెడ్డ వాళ్ళని మోసం చేసి మంచి వాళ్ళకి కూడా సాయం చేసే అవకాశాలు ఉంటాయి ఇట్లా వంకర్లు ఉంటాయి. కాబట్టి అవి కూడా చూసుకోవాలి. వేళ్ళ మీద రేఖలు వేళ్ళ యొక్క ఆధారం మీద కూడా ఆధారపడి ఉంటాయి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.